జనాలు ఒకసారి ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అంటే చూశారు, ఇంకేం చూస్తారు, ఏం చేశారని చూస్తారు. ఒక రోడ్లు బాగున్నాయా, ఒక కార్మికుడు పని ఉందా, పొలాల వాళ్ళకి ఇవి ఉన్నాయా, అసలు ఏమీ లేదు. అసలు కూలీ వాడు కూడా ఒక కనీసం ఒక ఆరు ఏడు వందలు కూలీ తీసుకెళ్ళబోతున్నాడు ఇక్కడ, అట్లా అయిపోయింది. అదేమంటే పథకాలు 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 సోమరబూతులు చేస్తున్నారు పథకాలు ఇచ్చి. ఇప్పుడు పథకాలు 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 అదే చేశాడు, తీసేసుకుంటున్నాడు వెనక నుంచి.
నూట ముప్పై సార్లు బటన్ నొక్కారు, రెండు లక్షల యాభై యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు జనాల ఖాతాల్లో వేశారు, అది మాత్రం కనిపించలేదా? వెనక నుంచా ఎలా తీసుకున్నారండి కరెంట్ బిల్లులా?
ఆ కరెంటు బిల్లులు, కరెంటు బిల్లు వారా కానీ డ్రైనేజీలని అభివృద్ధి ఏది నీకు? పథకాలు ఇస్తే సరిపోయింది. ఇండస్ట్రీలు రావాలా, ఉద్యోగాలు ఉండాలా, ఎవరికి చేతి నిండా పనుందా? ఉన్న రాజధాని తీసేశాడు, మూడు రాజధానులు అంటున్నాడు, దాని గురించి లేదు. ఆ మద్యపాన నిషేధం అన్నాడు, ఇక్కడ లేని బ్రాండ్లు ఇక్కడ అమ్ముతున్నాడు. మామూలుగా అభివృద్ధి చేయాలనుకుంటే వాడు వందల వేల కోట్లతోనే చేయొచ్చు. ఏం చేశాడు? ఇప్పుడు పథకాలు ఇస్తే సరిపోయిద్దా? మరో శ్రీలంక అయిద్ది ఈసారి జగన్ వస్తే, అంతే.
శ్రీలంక అయితే
ఆ అభివృద్ధి ఉంటే బాగుంటుందిలే, కానీ పథకాలు ఇచ్చి జనాల్ని సోమరపోతులు చేసి శ్రీలంక అట్లానే అయింది.
తెలియదు. నాకైతే ఏ ఇల్లు రాలేదు. నాకైతే నెలకి ఐదు ఆరు వేలు ఇంటి అద్దె కట్టుకోవాల్సి వస్తుంది. నాకు వచ్చే జీతం పదిహేను వేలు. ఆయన ఇచ్చిన అమ్మఒడికి డబల్ కట్టాల్సి వస్తుంది ఫీజు. పిల్లోడు ప్లే క్లాస్కే నేను పద్దెనిమిది వేలు కడుతున్నాను. ఇంకా నేనేం తినాలి, ఏం కట్టాలి, ఏం చేయాలి? ఇప్పుడు సచివాలయానికి వెళ్ళి ఇల్లు పెట్టుకున్నాను అనుకో, వాళ్ళు ఏం అడుగుతున్నారు, మీకు పూర్వం నుంచి వచ్చే ఆస్తులు లేవా అని అడుగుతున్నారు. ఆస్తులు ఉంటే వీళ్ళ దగ్గరికి ఎందుకు వస్తావు, వీళ్ళు ఇచ్చే ఒక సెంటుకి రెండు సెంట్లకి మీ నాన్నగారి తరపున మీ తాతగారికి ఆస్తులు లేవా, మీ తాతగారికి ఎంతమంది, మీ నాన్నగారు ఎంతమంది, ఇవన్నీ అడుగుతున్నారు. ఆ ప్రూఫ్లు తీసుకెళ్ళినా కూడా సరిపోవట్లేదు వాళ్ళకి. చచ్చిపోయిన వాళ్ళ ప్రూఫ్లు కూడా తీసుకురమ్మంటున్నారు. ఇప్పుడు కనీసం చాలా సార్లు పెట్టాను, నాకంటూ వచ్చింది ఒక రేషన్ కార్డే, అది కూడా నాలుగు సంవత్సరాలు తిరిగాను. ఆరోగ్యశ్రీ కార్డు అడుగుతున్నా, ఇంతవరకు ఆరోగ్యశ్రీ కార్డు అవ్వలేదు. మాకైతే అసలు జగన్ అనేది వాలంటీర్లు అన్ని చేస్తున్నారు, ఇంటికే వచ్చేస్తారన్నారు. వాలంటీర్ చుట్టూ మేము తిరగాల్సి వస్తుంది, మా పనులన్నీ మానుకుని.
వాళ్ళు రావట్లేదా ఇళ్ళకి?
ఎక్కడొచ్చారు? మేము ఫోన్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు దాకా నాకు ఆరోగ్యశ్రీ కార్డు లేదు, మొన్న పాపకు బాగోలేదు, ఏడు సంవత్సరాల పాప చెవు బాగాలేదు, హాస్పిటల్ తీసుకెళ్లాల్సి వచ్చింది. ఎన్ఆర్ఐ హాస్పిటల్లో నాకు ఐదు ఆరు వేలు అయింది. మరి మధ్య తరగతుల్లో మేము ఎలా కట్టుకుంటాం?
కార్డు ఉంటే యూటిలైజ్ చేసుకున్నారు.
ఆరోగ్యశ్రీ కార్డు కావాలన్నారు, ఆరోగ్యశ్రీ కార్డు రాలేదన్నారు. సచివాలయంలో అడిగినా ఇవ్వలేదు. ఆ ఏదైనా చేసినా జగన్ తారుమారు చేయటం కంపల్సరీ. పోయినసారి మేము అందరం మా ఏరియా మొత్తం వేసాం. ఆ జగన్ కి ఎందుకు వేస్తాం?
జగన్ గారికి
జగన్ కి అసలు వేయం, సచ్చినా వేయం. ఆయన వస్తే ఇప్పుడు ఇలా ఉన్నాం కదా, నెక్స్ట్ ఫ్యూచర్ లో ఇలా నుంచుంటాకు కూడా ఉండదు, అసలు నుంచోటానికి కూడా ఉండదు. ఇప్పుడు ఉండే ఒక ముద్ద తిందాం అనుకున్నా అప్పుడు అది కూడా ఉండదు అసలు. ఏమి మాకు అసలు జగన్ పరిపాలన వద్దు.
పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలుస్తారా ఈసారి? మరి
గెలుస్తారు, ఖచ్చితంగా గెలుస్తారు.
ఖచ్చితంగా గెలుస్తారు. మెజార్టీ వస్తుందని చెప్పగలుగుతారా?
మెజారిటీ వచ్చింది సార్, పక్కాగా వచ్చింది.
ఎంత వస్తుంది అంటారు?
ఎంత ఎంత వచ్చింది అంటే అక్కడ
ఓ ఇరవై వేలు ముప్పై వేలు మెజార్టీ వస్తుందా?
ఇంకా పైనే రావాలి.
ఇంకా పైన వస్తుంది అంటారా? అసలు ఏకగ్రీవం చేసేస్తారు.
కడుపుకు అన్నం తిన్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఏసి గెలిపిస్తారు. లేదు మేము ఇలాగే ఉండిపోవాలి, ఇంకా కూలికి పోదాము, ఇంకా తోపుని కిందకి వెళ్ళిపోదాం అనుకున్న వాళ్ళు ఉంటే జగన్ వేస్తారనమాట. అంతకుమించి ఏం లేదు. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఆటోకి పదివేలు వేస్తున్నారు, పిల్లల అమ్మఒడికి డబ్బులు వేస్తున్నారు, ఇంకా మిషన్ కుట్టే వాళ్ళకి డబ్బులు వేస్తున్నారు, వేస్తున్నారు, ఇంకేమన్నా మమ్మల్ని పగలు తీసి చూసేస్తున్నారని జగన్ చేద్దాం అనుకుంటున్నాడు. అవన్నీ మళ్ళీ మన నెత్తి మీద వేసి డబ్బులు తీసుకుంటున్నాడు అన్న విషయం తెలియట్లా. ఆ ఇంటింటికి రేషన్ కార్డు వచ్చింది, పొద్దున్నే తలుపు కొడతాను మీ ఇంటి ముందు పెడతారు అంటున్నాడు. ఇంటికి గుమ్మం ముందుకు ఏం తీసుకొచ్చేవట్లా, ఆ రోడ్డు చివర ఈ రోడ్డు చివర పెడతాడు. ఆడెప్పుడు వస్తాడో తెలియదు. కరెక్ట్ గా ఆఫీస్కి వెళ్ళే ముందు వస్తాడు. అక్కడ నుంచోవాలి రెండు గంటలు మూడు గంటల నుంచోవాలి. ఇక్కడ నుంచున్నందుకు ఆఫీస్కి వెళ్ళాను హాఫ్ డే లీవ్. వీడి వల్ల డబ్బులు పోయాయి. ఈయన ఇచ్చే కడుపు తినే అన్నం కూడా కాదు, రేషన్ బియ్యం. అవి ఎవరు తింటారు? ఒక రోజు తింటే రెండో రోజు కడుపులో నొప్పి, మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాలి. హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ అక్కడ డబ్బులు పోసుకోవాలి. ఇంటికి సరుకులు పంపిస్తున్నారు. ఏ సరుకులు పంపించారు? పండక్కి పోయినసారి అంతకుముందు చంద్రబాబు నాయుడు అన్న సంక్రాంతి పండక్కి బెల్లం అను శనగ గోధుమ పిండి ఇవన్నా పంపించాడు.
చంద్రన్న కానుక ఉండేది,
ఈయన ఏం పంపించాడు అసలు? ఏం పంపించలేదు.
ఈయనేమి ఇవ్వలేదు.
మరి ఎందుకు టీవీలో చెప్పుకోవడం నేను సరుకులు ఇంటికి పంపిస్తున్నా సరుకులు ఇంటికి పంపిస్తాను. మాకైతే ఏ సరుకులు ఎవరో సంగతి అయితే నాకు అనవసరం. నేను మధ్యతరగతి దాన్ని, నాకు వచ్చే పదిహేను వేలు జీతానికి నేను అసలు బతకడమే అతి కష్టం. నాకున్నది ఇద్దరు పిల్లలు, ఇంటి అద్దె కట్టుకోవడానికి, తినటానికి. ఈ రోజు జీతం ఇస్తే మళ్ళీ మరుసటి రోజు నేను మళ్ళీ జీతం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసే పరిస్థితి. అది జగన్ అసలు రా అసలు జగన్ అనేది అసలు వద్దు, ఆ ప్రభుత్వమే వద్దు.
ఈ పరిస్థితి మారాలంటే ప్రభుత్వం మారాలంటే
చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిసి ఇద్దరులో ఎవరు వచ్చినా పర్లేదు. కాకపోతే మాకు పవన్ కళ్యాణ్ వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఈసారి ఓడిపోయినారంటే రకరకాలుగా చేసి మోసం చేసి ఓడిపోయినారు. ఈసారి జనాలు అంత తేలిగ్గా లేరు.
ఎవరు చేశారు మోసాలు?
ఎవరు చేసింది? జగన్ జగన్ వాళ్ళు చేసింది చేసింది అంతా టీవీలో మొత్తానికి మోసమే, ఒకటి కాదు అది కాదు. సరే వేసిండ్రు జనాలు కొంతమంది వేయకపోయినా రకరకాలుగా ఇది అయిపోయి గెలిచిపోయిండ్రు.
అంటే ఈవీఎం ట్యాంపరింగ్ చేశారంట.
అన్నీ చేసిండు, గందరగోళం చేసిండ్రు. ప్రతి ఒక్క చోట జరిగి మనం
అధికారంలో ఉంది అప్పుడు టీడీపీయే కదా, వైసీపీకి అంత సీన్ ఎలా వచ్చింది మరి?
అంత సీన్ జరిగిందంటే కేంద్రంతో కుమ్మక్కై వేల కోట్లు వాడికి పెట్టి గవర్నమెంట్ మొత్తాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు ముందే. లేకపోతే అంత తేలికేం వరకు ఏం అచ్చం ఒక్క దాంతో జరిగేదేం కాదు.
అయితే మరి ఇప్పుడు బీజేపీ మీతో పొత్తు కట్టింది,
బీజేపీ పొత్తు దేనికి చేసిందంటే వీడిని ఇప్పుడు అరికట్టడానికే పోయిన వాళ్ళు బీజేపీతో పొత్తు.
మరి ఇప్పుడు అదే పరిస్థితి ఉంటారా జగన్మోహన్ రెడ్డి కూడా?
జగన్మోహన్ రెడ్డి చేసిందని ఇప్పుడు దొంగోట్లు ఒక్కొక్కరికి ఒక్కొక్క నియోజకవర్గానికి ఐదు వేలు ఆరు వేలు చేర్చుకొని ఉన్నాడు. వాటితో గెలుస్తాననేది ఏమవుతానే ఉన్నాడు ఇప్పుడు డబ్బులు పెట్టి గెలుస్తానని.
గతంలో ఇప్పుడు బీజేపీ వాళ్ళ సపోర్ట్ తీసుకుని వీళ్ళు అలా చేశారు ఇలా చేశారు అంటున్నాం. ఇప్పుడు అదే బీజేపీ టీడీపీ వాళ్ళతో కలిసింది కదా.
నేను ఒక్కటి ఇప్పుడు టీడీపీ వాళ్ళతో ఇవాళ కలిసింది, ఫస్ట్ నుంచి లేదు, మూడేళ్ళ నుంచి. వాళ్ళు రెండు సంవత్సరాల ముందు నుంచే చేరి డబ్బులు పెట్టి ఆడు కూర్చొని గందరగోళం చేసి చంద్రబాబు నాయుడు చెడ్డ చేసి బయటకు వచ్చి చేసి గందరగోళం చేసి వాళ్ళు పట్టుకున్న వాళ్ళు వాళ్ళు కావాలని చేసింది అది. ఇవాళ చెయ్యరు, కావాలని చేసినా కూడా జరగదు. ఈసారి గొడవలు అవుతాయి, కొట్లాడుకొని ఏది చేసి ఎదురుమల్లి తిరుగుతారు జనాలు కూడా ఈసారి.
మరి ఏంటి మరి సీసాలు ఏమి దాపెట్టా ఎవరైనా తలలు పగలు కొట్ట
చేసాలు అవన్నీ తర్వాత అప్పుడు అప్పుడు జరుగుద్ది, ఏదో ఒకటి జరుగుద్ది. కానీ వాడు భూమి మీద కూడా ఉండకూడదు అన్న జగన్ ఒక్కటే.
జగనా అంత అన్యాయం ఏం చేశాడు నీకు?
నీ ఒక్కటే చెప్తాను, నేను నేను చదువుకోలేదు, నేను ఐదో తరగతే చదువుకున్నా. ఇప్పుడు వాడు చీపులు ఇక్కడ డెబ్బై రూపాయలు అమ్ముతున్నాడు, నూట యాభై రూపాయలు, పది రూపాయలు దాన్ని రెండు వందలు అమ్ముకుంటూ తీసుకుంటున్నాడు. దీనికి పద్దెనిమిది వందలు వచ్చే కరెంటు బిల్లు రెండు మూడు వేల రూపాయలు బిల్లు వస్తుంది. ఏది పెంచలేదు, ఇంటి పన్ను పెంచి ఇది పెంచి ఇవన్నీ దెంకపోయి ఏదో పథకాలు పది మందికి పంచుకుంటున్నాడు వచ్చాడు. దాంతో ఏదో నేను అని పేరు చెప్పుకుంటా ఉన్నాడు. కానీ జనాల సొమ్ము దెంకపోయి ఇంకొకటి పెడుతున్నాడు వాడు. ఎవరికి ఏం మేలు చేసినాడు అని చెప్పు, ఫలానా మేలు చేసినాడు అని. జనాలకు పని పది మందికి పనికి వచ్చేది ఏం చేసిండు ఫలాంది.
నేను పథకాలు ఇచ్చాను, తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు పరిచాను, జనాలు పేదవాళ్ళందరూ కూడా డైరెక్ట్ అకౌంట్లో డబ్బులు వేసాను, ఈ మొత్తం చెప్తున్నాడు కదా.
డబ్బులన్నీ ఫీజు రిపర్స్మెంట్ అయ్యి కొన్ని పడాల్సిన వాళ్ళకి అప్పుడు కూడా పడతానే ఉన్నాయి. ఈ అమ్మ ఏంటంటే పేరు మార్చలేదు, ఇంకా అమ్మ వాడి గాడు మడ్డవాడి నాదని ఇదని గందరగోళం చేసి వాడు పెట్టిండే కానీ లేని ఏం కొత్తగా పెట్టలే, పేర్లు మార్చి పారేసింది అంతే వాళ్ళు. అసలు వాడు ఎవడన్నా నాకు తెలియకడుగు, నా కొడుకు నా పొలం మీద వాడు పాస్ పుస్తకం మీద వాడు ముద్ర వేసుకోవడానికి అసలు ఎవడోడు అని నాకు తెలియకడుగు. మా తాత సంపాదించి నాకు అరెకరే ఇచ్చిండు అనుకో, ఎన్నిసార్లు చేసి ఇదివరకు నా చిన్నప్పుడు ఒకసారి సర్వే చేసి పుస్తకాలు ఇచ్చిండు వాళ్ళు, గాంధీ గారి బొమ్మ సర్వే పుస్తకాలు ఇచ్చిండు. అసలు ఈ నా కొడుకు ఎవడని నాకు తెలియకడుగుతా, నా నా పొలం మీద హక్కు వాడికి ఎవడు. ఇప్పుడు అది అమ్ముకున్నాడు, వాడమ్మ మొగుడు మందేది, జనాలు ప్రజల సొమ్మది తాకట్టు పెట్టిండి.
ఏది
ఇప్పుడు అదే సచివాలయం వాడమ్మ మొగుడు కాదు అది, నీకు ఉంది నాకు ఉంది, ప్రజలందరూ మన డబ్బు కేంద్రం నుంచి వచ్చిన డబ్బుతో కట్టిన ఆస్తి అది, ప్రజల ఆస్తి. సో వాడు నా కొడుకు ఎవడని కూడా వాడు తాకట్టు పెట్టాను. ప్రజలు పిచ్చోళ్ళు అయ్యి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడ తప్ప అంతేగాని వాళ్ళ అమ్మ మొగుడు కాదు, వాళ్ళు కూర్చోవడానికే హక్కు ఆడ. అందువల్ల ఇబ్బంది ఏం లేదు. మీరు ట్యూబులు పెట్టినా ఏడ పెట్టినా కూడా వాడు భూమి మీద కూడా ఉండకూడదు. వాళ్ళ బాబాయిని చంపినోడు వాడు రాజకీయ నాయకుడు. ఇంకా కొంతమంది ఏదో
బాబాయిని చంపారా లేకపోతే వీళ్ళు చెప్తున్నారా?
ఎవరు చెప్పేది, నేను ఒక్కడు చెప్తాను, ట్యూబ్లో వాడిని బాగా చూసిన చచ్చిపోయిన తర్వాత నాలుగున్నర వాళ్ళ బాబాయిలు ఇంటి పోయి కనీసం కళ్ళు కొన్ని రాలా. చంద్రబాబు నాయుడు చంపిండు, వాళ్ళు చంపినారు అన్నారు కానీ మా బాబాయ్ చచ్చిపోయింది, అసలు ఎందుకు చచ్చిపోయింది అనేది కూడా వాళ్ళ నోట్లో కళ్ళ నుంచి నీళ్ళు కూడా రాలా. అదే పెద్ద పెద్ద వాళ్ళు ఉండరు, నాకన్నా ఉంటే ఉండొచ్చు కూడా. కానీ వాడికి ఎత్తుకేసి అది అందరికీ తెలిసిందే, వాడే చెప్తున్నాడు.
కోడి కత్తి కేసు ఏంటి?
వాడు అడ్డం పెట్టుకొని చేసింది కూడా వాడిని వెంకపై లోపల వెంక పాపం ఏడిపించి ఏడిపించి నిన్న ఏదో బెయిల్ మీద బయటకు వదిలిపెట్టిండ్రు. అంతేగాని ప్రజలకు పనికొచ్చే పని అనేది చేయలే.
గల్లా జయదేవ్ ఎందుకు వెళ్ళిపోయారు ఈ నుంచి?
గల్లా జయదేవ్ ఎందుకు వెళ్ళిపోయింది అంటే పాపం వాడికి వేల కోట్లు పెట్టి వాళ్ళ అబ్బ తరం చేసే ఈ అబ్బ వీళ్ళ అబ్బ కన్నా ముందు నుంచి వ్యాపారం చేస్తున్నారు వాళ్ళు. దాన్ని కూడా అన్ని అడ్డం పెట్టి కంపెనీకి పోయి గందరగోళాలు చేస్తే దెంకెళ్ళి తెలంగాణ పోయి ఏమన్నా పెట్టుకున్నాడు.
ఎవరు జగన్ బెదిరిస్తే పోయాడా?
బెదిరించేదాన్ని కంపెనీకి అటాచ్ చేసి గందరగోళం చేస్తేదండి. అసలు కరెక్ట్గా నిక్కచ్చిగా ఎలక్షన్ పోలింగ్ జరిగితే వాడికి ఇరవై సీట్లు వస్తాయి. ఈ దొంగోట్లు రాపించుకొని గందరగోళం కొన్ని మూలల్లో జరిగి ఉన్నాయి కాబట్టి ఇంకొక ఇరవై ముప్పై వస్తాయి. అందుకని ఎక్కువ న్యాయం ప్రకారం అయితే అది నాకు తోచిన వరకు చెప్తున్నా అది.